హాయ్, చూసా బ్రో. అంటే సినిమా గురించి చెప్పాలంటే రివ్యూ చాలా బాధేస్తుంది. పాపం సిద్ధన్న కింది స్థాయి నుంచి పై స్థాయికి వచ్చినాడు. సో దానికి ఆనందంగా ఉంటది ఒక్కొక్కసారి. నాకు డీజే టిల్లు చూసినప్పుడు 1 పార్ట్ 2 చంపి వాడేసినాడు. అంటే డీజే టిల్లు అంటే మామూలు కాదు, ట్యాంగ్ అంటే పొద్దు కొబ్బరి బత్తలాగా తెల్లగా ఉంటాడు, సాయంత్రం అయితే పుల్లగా అవుతాడు. ఆ మాత్రం ఉంటుంది అనుకునే సినిమా జాకు, కానీ పుల్ల గాలిదన్న మళ్ళీ తెల్లగే ఉంది. తెల్ల మొఖాలు వేసుకుని థియేటర్ నుంచి అందరు బయటకు వచ్చినారు. సినిమా మాత్రము వెధవ సినిమా అనుకోకూడదు కానీ, వేస్ట్ సినిమా అనుకోకూడదు కానీ, ఒక okay average, below average cinema. So Siddhanna career కి ఎటువంటి ఉపయోగపడని సినిమా. వైష్ణవి చైతన్య ఇంకా కొద్దిగా డౌన్ అయిన సినిమా, ఆవిడ క్యారెక్టరైజేషన్ తగ్గించిన సినిమా, టిల్లన్న రేంజ్ సినిమా కాదు ఇది గట్టిగా మాట్లాడుకోవాలంటే మనము. సో డైరెక్టర్ గారికి ఒక నెంబర్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు ఆయనకు. సో మనం ఆయన సినిమాలు మంచి మంచి సినిమాలు, బొమ్మరిల్లు కానీ, Bommarillu Bhaskar, Bommarillu, Orange, blockbuster cinemas. కానీ అంత మంచి సినిమాలో డైరెక్టర్ ఎందుకు ఇలాంటి సినిమా చేసినాడు? రా ఏజెన్సీ అని మంచి కాంటెంట్ తీసుకొని ఎందుకు కామెడీ చేసినాడు అంటే చాలా విచిత్రంగా అనిపించింది నాకైతే. నచ్చలేదు భయ్య సినిమా ఓవరాల్ గా. సోలోలో మైనస్ లేదు, సినిమాలోనే మైనస్ ఉంది. అది స్టోరీ లేదు అసలు, ఏముంది రొటీన్ స్టోరీ, పాత స్టోరీని తీసుకొని తిప్పి తిప్పి స్పెర్స్ పెట్టి తీసినట్టు అనిపించింది నాకైతే. సో what ever cinema ఏం మాట్లాడుకున్నా, సో సినిమా లవర్స్ గా సినిమా ఓకే బాగుంది అనే అబద్ధం చెప్పాలనుకుంటున్నాను. మీరు చూడని వాళ్ళైతే సినిమా చూడమని చెప్తాను. ఎందుకంటే నేను నష్టపోయినా మీరు కూడా నష్టపోవాలి, నేను ఒక్కనే నష్టపోతేనా మీరు కూడా నష్టపోవాలి కదా. సినిమాకి వచ్చి జాక్ సినిమా మీ అమూల్యమైన సమయాన్ని వేస్ట్ చేసుకొని మీరు బాధపడాలని పక్కింటి ఆంటీని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. And thank you for watching.
ఆయన
Hi brother.
Hi hi అన్న.
Jack cinema చూసారా?
అన్న ఇప్పుడే చూసినాం, 300 300 600 రూపాయలు పెట్టినాం, ప్రసాద్ మ్యాక్స్ వచ్చినాం, సినిమా చూసినాం అన్న. ఏంటంటే అన్న, భాస్కర్ సార్ దీంట్లో చాలా ప్రయత్నించారు. బొమ్మరిల్లులో ఎంత హిట్ అయింది ఆ రోజుల్లో, ఈ కాలంలో ఏంటంటే కొంచెం భాస్కర్ సార్ చాలా ప్రయత్నించినట్టు కనిపిస్తుంది. కాకపోతే స్టోరీ అనేది కొంచెం చూసినట్టు అనిపిస్తానా. వచ్చేసి ఒక డైలాగ్ ఉంటుంది, సిద్ధన డైలాగ్ బాగా రాశారు భాస్కర్ సార్ అయితే. ఆ డైలాగ్ మీకు చెప్తానా. మీ సార్కి పెళ్లి అయింది, అయితే మీ సార్ పెళ్ళంతో రొమాన్స్ చేయమని చెప్పు, నా గుండెతో ఎందుకు రొమాన్స్ చేస్తున్నాయి, రొమాన్స్ చేసి చేసి నా బొచ్చు అంతా ఊసిపోయింది.
అయింది. సరే.
ఆ డైలాగ్ బాగా అనిపించింది అన్న. పర్లేదన్నా, సినిమా చూడండి రండి అన్న. జాక్ సినిమా అంటే జాక్ సినిమానే.
Jack cinema.
Story అంటే చాలా సినిమాలు చూసినట్టు అనిపిస్తాను, అలా అలా కనెక్ట్ అవుతుంది స్టోరీ వచ్చేసి. కొంచెం డిఫరెంట్ గా చేయడానికి ట్రై చేశారు, కొంచెం అంటే కొంచెం ఏదో కొంచెం స్లో అనిపిస్తుంది అన్న.
Bhaskar sir story కాదు ఇది.
అవును,
భాస్కర్ సార్ తీయవలసిన సినిమా కాదు అసలు. ఆయన నెక్స్ట్ లెవెల్ మూవీస్ ఉంటది. పాపం ఆయన తీసిండో తీయలో నాకు అర్థం అవుతలేదు. ఎవరు తీసిండో ఈయన పేరు చెప్తురు అంతే. నాకు అట్లా అనిపించింది.
ఓవరాల్ రేటింగ్ అయితే 2.5 ఇస్తున్నాం అన్న.
2.5 అన్న పెద్దగా సినిమా మాకు కనెక్ట్ కాలే. మేము ఎంతో డీజే 1 డీజే 2 అవి అన్ని చూసినాం కానా డీజే టిల్లు ఆ సినిమా చూసి నెక్స్ట్ లెవెల్ అనుకున్నాము. పాపం మావాడు గుండుగాడు, ఈయన గుండు మీద ఒట్టు ఈ సినిమా పట్టు.
జాక్ సినిమా.
చూశాను సిద్ధు ఈ సినిమాని మాత్రం. ఎందుకనంటే ఒక అందమైన కత్తి లాంటి అమ్మాయి, కత్తి లాంటి అబ్బాయి, ఇద్దరికి పెళ్లి చేశాం, సోమన గదిలో పంపించినాం. అబ్బాయి కథ లేకపోతే ఏమవుతుంది? ఏం కాదు, అవునా కాదా? పెళ్లి వేస్ట్ అయిపోతుంది, అవునా? పూజకు పనికిరాని పువ్వు అవుతుంది. అందు గురించి సినిమా కూడా అట్లా ఉన్నది. నేను కూడా సినిమా వాడిని, అట్లా చెప్పొద్దు. కానీ ఎందుకు చెప్తున్నా అంటే మీ పిల్లలు మీరు కష్టపడ్డ సొమ్మంతా ఫీజు కట్టి చదివి వాళ్ళు ఎగ్జామ్ రాసేటప్పుడు 100కు 100 కాకపోయినా 60, 70, 80 రావాలనే కోరిక మీకుంటది, అవునా? అవి రాకుండా వాడు స్కూల్ పోకుండా చదవకుండా ఎగ్జామ్ రాయకుండా 10 మార్కులు, 5 మార్కులు, 2 మార్కులు, 3 మార్కులు వస్తే దేవుడు బలగొడతావు, అవునా కదా? అందు గురించి సిద్ధు మీద కోపం కాదు, సిద్ధుకు నేను హెచ్చరిస్తున్నా. హెచ్చరించకపోతే మీ పిల్లలు ఏమవుతారంటే తాగుబోతోళ్ళు, తిరుగుబోతోళ్ళు, లంగలు, దొంగలు అవుతారు. హెచ్చరిస్తే ఆడ ఐఏఎస్ ఐపీఎస్ అవుతాడు. నేను కూడా సిద్ధుని హెచ్చరిస్తున్నా, ఎందుకంటే ఒక స్థాయిలో నిలబడ్డాడు, తెలుగు సినిమా ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరోగా ఎదిగిండు. స్థాయి పెంచుకోకపోయినా పర్వాలేదు కానీ తగ్గించుకోకని చెప్తున్నా. అమ్మాయి అందమైన అమ్మాయిని పెట్టారు. హిందీ వాళ్ళకంటే, ఇంగ్లీష్ వాళ్ళకంటే, కన్నడ వాళ్ళకంటే, తమిళ వాళ్ళకంటే, మలయాళ వాళ్ళకంటే కత్తి లాంటి అమ్మాయిని పెట్టారు. మన వైష్ణవి చైతన్య తెలుగు అమ్మాయి. అమ్మాయిది ప్రాబ్లం కాదు, స్టోరీది. అబ్బాయిది కూడా ప్రాబ్లం కాదు, స్టోరీది. స్టోరీలో దమ్ముండాలి, ఆ దమ్ము లేదు అని హెచ్చరిస్తున్నా. ఇట్లాంటి సినిమాలు తీస్తే నీ ఉన్న స్థాయి తగ్గుతుంది. అందు గురించి నీ స్థాయి పెంచుకోకపోయినా పర్వాలేదు కానీ తగ్గించుకోకని చెప్పేసి మీ ద్వారా నేను తనని హెచ్చరిస్తున్నా. నేనేం చేయలేను, అది నేను ప్రతి సినిమాకు ఒక ఏదో ఒకటి పెడతా, ఏది పెట్టలేకపోతున్నది, ఏం అర్థం కాక నెత్తి కొట్టుకుంటున్నా, ఏడుస్తున్నా. వచ్చేటప్పుడు ఏదో కోరికతోటి ఏదో ఆశతోటి వచ్చిన ఆ వైష్ణవి చైతన్య కనిపించినప్పుడే 300 ఓకే సాటిస్ఫై, ఏం బొక్క కాలేదు అనిపిస్తుంది. ఆమె కనిపించకుండా పోయినప్పుడు వచ్చేటప్పుడు జెండు బామ్ దొరకదా, షాపులు చేయలేదు, వచ్చేటప్పుడు రాసుకుందామంటే అనే పరిస్థితికి వచ్చింది. నేను ఏ సినిమాకి ఇట్లా బాధపడలే. ఇది కోపం కాదు, ఆవేదన. ఇట్లా చేస్తే మన సినిమా వాళ్ళు డబ్బులు కోల్పోతాం. మళ్ళీ ఆ సినిమా వల్ల మీకు పని, మాకు పని, హీరోకు పని, హీరోయిన్కి పని, డైరెక్టర్ పని, ప్రొడ్యూసర్ పని, అందరికీ కొన్ని వందల మంది వేల మంది బతుకుతురు దాని మీద. కానీ మనం చేసిన కష్టానికి శ్రమ రావాలి కదా. మనం 10 లక్షలు పెడితే 10 లక్షలు రాకపోయినా 7-8 లక్షలు రావాలి. మనకు 1 లక్ష 2 లక్షలు వస్తే మనకు లాస్ అవుతాం కదా. ఇలాంటి స్టోరీలు చేస్తే లక్ష కాదు కదా. నేను ఈ సినిమా ఫ్లాప్ కావద్దని కోరుకుంటున్నా, కానీ 100% ఫ్లాప్ అవుతుందని చెప్పేసి తెలుస్తున్నది.